నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. దేశవ్యాప్తంగా ప్రస్తుతం జమిలీ ఎన్నికలు ఖచ్చితంగా నిర్వహిస్తామని బీజేపీ చెప్తున్నటువంటి నేపథ్యంలో ఎప్పుడు నిర్వహిస్తారన్న చర్చ ప్రధానంగా సాగుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో భారత్లో జమిలీ ఎన్నికల నిర్వహణ ప్రతిపాదనకు కూడా ఇప్పటికే కేంద్ర కేబినెట్ కూడా తాజాగా ఆమోద ముద్ర వేసినటువంటి నేపథ్యంలో కొంత జోరుగా చర్చ అయితే సాగుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు బీజేపీ ఖచ్చితంగా తమ హయాంలోనే జమిలీ ఎన్నికలు నిర్వహించి తీరుతామంటూ కూడా కేంద్ర హోంమంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా క్లారిటీ ఇస్తున్నారు. ఇప్పుడు దీంతో వచ్చే ఐదేళ్లలోపే మధ్యంతర ఎన్నికలు తప్పవని కూడా ఖచ్చితంగా తేలిపోతుంది. అయితే ఈ జమిలీ ఎన్నికలు దాదాపుగా ఎప్పుడు ఉండొచ్చనే దానిపైన ఇవాళ దేశవ్యాప్తంగా ఒక ఆసక్తి, ఉత్కంఠ నెలకొంది. అయితే వాస్తవానికి కూడా జమిలీ కోసం కీలక మార్పులు చేయాల్సినటువంటి అవసరం ఉంది రాజ్యాంగం పరంగా. అయితే ఇప్పటి వరకు జమిలీ ఎన్నికలు అవసరమా లేదా, వీటి వల్ల లాభ నష్టాలు ఏంటనే దానిపైన కూడా పెద్ద ఎత్తున కసరత్తు జరిగింది. ఫైనల్గా కేంద్ర కేబినెట్ ఆమోదంతో జమిలీ ఎన్నికల నిర్వహణ తప్పదని తేలిపోయింది. అయితే ఇప్పుడు జమిలీ ఎన్నికలు ఎప్పుడు పెట్టాలన్న దానిపైనే ఇవాళ తాజాగా జోరుగా కసరత్తు జరగాల్సి వస్తోంది. దీనికోసం ముందుగానే పార్లమెంట్లో మూడింట రెండు వంతుల మెజార్టీతో రాజ్యాంగ సవరణ బిల్లు కూడా ఆమోదం పొందాలి. ఇది జరిగితే ఆ తర్వాత రాష్ట్రపతి ఆమోద ముద్ర, ఎన్నికల షెడ్యూల్ ఖరారు వంటి చర్యలు కూడా కొంత వేగవంతమవుతాయి. అందుకని ఇవాళ బీజేపీ వచ్చే వింటర్ సెషన్లోనే పార్లమెంట్లో బిల్లు పెట్టేందుకు కసరత్తు కూడా కొంత ముమ్మరం చేస్తోందని చెప్పాలి. సో ఇప్పుడు పార్లమెంట్లో ఖచ్చితంగా రాజ్యాంగ సవరణ బిల్లు, దానికి రాష్ట్రపతి ఆమోదం కూడా కష్టం కాకపోవచ్చు, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఎందుకంటే రాజకీయ పార్టీలు కూడా చాలా వరకు కొంత ఎన్డీఏకి మద్దతుగా ఉన్నారు, మరోవైపు ఎన్డీఏ కూడా పూర్తిస్థాయి మెజారిటీ కూడా ఉంది కాబట్టి. అయితే వాస్తవానికి అసలు విషయం ఏంటంటే జమిలీ ఎన్నికల కోసం ఎన్నో కొన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి అసెంబ్లీల పదవీ కాలం పొడిగించడమా లేదంటే మరికొన్ని అసెంబ్లీలకు సంబంధించినటువంటి కాలం తగ్గించడమా అనేది మాత్రం చాలా కీలకంగా మారే అవకాశం ఉంది. అయితే వీటి సంఖ్య ఎంత తక్కువ అంటే అన్ని సమస్యలు తగ్గుతాయి కాబట్టి వీటి ఆధారంగా పరిశీలిస్తే జమిలీ ఎన్నికలు ఎప్పుడు ఉండొచ్చు అనే దానిపైన కొంత క్లారిటీ వస్తుంది. రెండు వేల ఇరవై ఏడులో గుజరాత్, హిమాచల్ ప్రదేశ్, గోవా, మణిపూర్, పంజాబ్, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్ అసెంబ్లీ పదవీ కాలాలు ఆ యొక్క అసెంబ్లీలకు ముగుస్తుంది. వాటికి తక్షణమే ఎన్నికలు నిర్వహించాల్సి ఉంటుంది. అలాగే రెండు వేల ఇరవై ఎనిమిది ఫిబ్రవరి మే మధ్య కర్ణాటక, త్రిపుర, మేఘాలయ, నాగాలాండ్ రాష్ట్రాలకు కూడా కొంత నవంబర్లో తెలంగాణ, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ రాష్ట్రానికి, అట్లాగే మిజోరాం రాష్ట్రాలకు కూడా అసెంబ్లీల పదవీ కాలం పూర్తవుతుంది. వాటికి కూడా ఎన్నికలు జరపాల్సినటువంటి అవసరం ఉంది. ఇక రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏపీ, ఒడిశా, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, జమ్మూ కాశ్మీర్, హర్యానా, మహారాష్ట్ర, జార్ఖండ్ అసెంబ్లీల పదవీ కాలం ముగుస్తుంది. అయితే సార్వత్రిక ఎన్నికల సమయం కాబట్టి ఈ రాష్ట్రాలకు ముందస్తు అవసరం లేదు కాబట్టి ఈ రాష్ట్రాల్లో మార్పులు చేయాల్సినటువంటి అవసరం కూడా ఉండదు. దీన్ని బట్టి చూస్తే రెండు వేల ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది మధ్య ఏకంగా ఇరవై నాలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఎన్నికలు ఉంటాయి. మరి రెండు వేల ఇరవై తొమ్మిదిలో సార్వత్రిక ఎన్నికలు కూడా ఉంటాయి. రెండు వేల ఇరవై ఏడు నుంచి ఇరవై ఎనిమిది మధ్య అయితే పదహారు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరగాల్సినటువంటి ఎనిమిది రాష్ట్రాల ఎన్నికలను, లోక్సభ ఎన్నికలను ముందుగా జరిపితే రెండు వేల ఇరవై ఎనిమిదిలోనే జమిలీ ఎన్నికలు పెట్టొచ్చన్న ఛాన్స్ అయితే కనిపిస్తోంది. మరోవైపు ఆ దిశగానే కొంత కసరత్తు కూడా కేంద్రం చేస్తున్నట్టుగా భావించాలి. దీనివల్ల రెండు వేల ఇరవై ఏడులో ఎన్నికలు పెండింగ్లో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీల పదవీకాలం పొడిగించాల్సి ఉంటుంది. వీటితో పాటుగా హిమాచల్ అట్లాగే పంజాబ్ మినహా మిగిలినటువంటి చోట్ల కూడా బీజేపీయే అధికారంలో ఉంది. కాబట్టి ఏడు రాష్ట్రాల అసెంబ్లీల గడువు కూడా పొడిగింపు బీజేపీకి పెద్ద సమస్య కూడా కాదని కూడా చెప్పాలి. అయితే అదే జరిగితే రెండు వేల ఇరవై ఎనిమిదిలోనే జమిలీ నిర్వహణకు అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఎనిమిదిలోనే జమిలీ ఎన్నికలు ఉండే ఛాన్స్ ఎక్కువ శాతం కనిపిస్తుంది. మీరు కూడా జమిలీ ఎన్నికల ద్వారా ఏ పార్టీకి లబ్ధం మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.